హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం maruti Suzuki Swift Dzire అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ఈరోజు నేను మీ ముందుకి తెలంగాణ తీ తెలంగాణ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఓన్లీ తెలంగాణ మిత్రులకు మాత్రమే అమ్మటం అయితే జరిగింది. ఈ కార్ని సీసీ తీసిస్తాను. నేమ్ ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి రెండు వేల రూపాయలు అయితే ఖర్చు అయితే వస్తుంది. ఈ కారుకి ఎటువంటి ట్యాక్సీలు కట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది తెలంగాణ కారు కాబట్టి. ఫ్రెండ్స్, ఇక కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే ఈ కారు మన దగ్గరికి అమ్మకానికి అయితే వచ్చిందండి. అలాగే మీ దగ్గర తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ మీ దగ్గర కార్లు అమ్మటానికి ఏమన్నా ఉంటే మాత్రం ఖమ్మం పంపించండి. మా కార్ బజార్లో పెట్టి వీడియోలు తీసి అమ్మి కొంత కమిషన్ అయితే తీసుకోవటం అయితే జరిగిద్ది. ఇక కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మన ముందున్న car Maruti Suzuki Swift Dzire V D I variant అండి, టైప్ త్రీ వర్షన్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై మూడు దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష నలభై నాలుగు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. అలాగే గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి తెలంగాణలో ఉన్నటువంటి ఓనర్ సెకండ్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. సస్పెన్షన్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. అలాగే గేర్స్ కూడా చాలా స్మూత్గా అయితే పడుతున్నాయి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక ముప్పై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. కారు నాలుగు టైర్స్ కూడా, అలాగే స్టెప్నీ టైర్ ఒక అరవై శాతం అయితే ఉందండి. మైలేజ్ విషయంలో ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఫ్రెండ్స్, తెలంగాణ కార్లు చిన్న చిన్న పనులు ఏమన్నా ఉంటాయి, నేను అమ్మిన తర్వాత కూడా చేపించుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ కారుకి అంటే ప్రత్యేకంగా చెప్తాను, ఎటువంటి రూపాయి కూడా పెట్టుబడి లేదండి అని చెప్తా ఉంటాను. తెలంగాణ కార్లకంటే చిన్న చిన్న పనులు ఏమన్నా ఉంటే చేయించుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, టైర్స్ వచ్చేసి ముప్పై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే స్టెప్ని అరవై శాతం ఉంది. మైలేజ్ ఇరవై నుంచి ఇరవై ఐదు మైలేజ్ అయితే వచ్చింది. ఏసీ వర్కింగ్, అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగిటి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉందండి. సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉందండి. కార్ సీట్ కవర్స్ వందకి డెబ్బై శాతం అయితే ఉన్నాయండి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే ఒకటి రెండు చోట్ల గీతలు పడితే టచ్ అప్లు అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ అండి, లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, రైట్లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్ పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్స్ కూడా లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అలాగే కారుకి ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ అయితే లేదండి. ఇన్సూరెన్స్ అయితే లేదు. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళే ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఫైనల్స్ కావాలన్నా ఫైనల్స్ అయితే ఇప్పిస్తానండి. కారు కాస్టు ఆరు లక్షల నలభై వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ కారు కాస్ట్ ఆరు లక్షల నలభై వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Maruti Suzuki Swift Dzire V D I variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్ అండి. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకు దాదాపుగా చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ డెబ్బై ఎనభై శాతం ఉంది, రైట్ సైడ్ వందకు వంద శాతం అయితే ఉందండి. అలాగే ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చూడొచ్చు. అలాగే గ్రిల్ చూడొచ్చండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, కామన్ అండి సెకండ్ హ్యాండ్ కార్ ఉన్న తర్వాత. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక ముప్పై శాతం టైర్సే ఉన్నాయి. వాంటెడ్ అంటే టైర్స్ అయితే వేపించుకోవాల్సి ఉంటుంది. అలాగే చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక ఇరవై ముప్పై శాతం అయితే ఉందండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో చూడొచ్చండి, ఎటువంటి స్క్రాచెస్ కానీ హెవీగా లేవు, నార్మల్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, అయితే కామన్. టైర్స్ విషయంలో ఒక ముప్పై శాతం టైర్ అయితే ఉంది. అలాగే చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక ముప్పై శాతంగా అయితే ఉందండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ వందకి ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఒకసారి ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. హారన్స్ మంచి working, steering mounted audio, Bluetooth controls అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష నలభై నాలుగు వేల నాలుగు వందల డెబ్బై ఐదు కిలోమీటర్లు తిరిగింది. అలాగే సేఫ్టీ విషయంలో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ ఉంది. అలాగే ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ అయితే స్మూత్గా పడుతున్నాయి. అలాగే క్లచ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ కూడా స్మూత్గా అయితే ఉంది. వందకు డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తానండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే ఒకసారి డిక్కీ స్పేస్ చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది, చూడొచ్చండి. ఒకసారి డిక్కీ అనేది ఓపెన్ చేయి. స్టెప్నీ టైర్ వచ్చేసి ఒక అరవై శాతం అయితే ఉందండి. ఒకసారి డిక్కీ చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఇంజిన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు కానీ ఆయిల్ చెమ్మలు కానీ అయితే ఏం లేవండి. అలాగే ఒకసారి ఈ కారు రేజ్ ఇచ్చి ఇంజిన్ యొక్క నాయిస్ అనేది వినిపిస్తాను. రేజ్ they రేజీ ఈ ఇంజన్ బంద్ చేయ ఒకసారి. అలాగే ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. A B S anti lock braking system ఉంది. మళ్ళీ ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ సింగిల్ సెల్ఫ్లో కార్ అయితే స్టార్ట్ అవుతుందండి. చిన్న చిన్న వర్క్ అయితే జరిగాయండి. అక్కడక్కడ టచ్అప్లు పడ్డాయి, ఒకటి రెండు డెంటింగ్ పెయింటింగ్లు అయితే జరిగాయి. అయితే కామన్ అండి ఇది, ఎందుకంటే తెలంగాణ కారు కాబట్టి. తెలంగాణ కార్లకైతే చిన్న చిన్న అయితే కామన్ అండి. ఇక ఇవి చూసుకొని అయితే కొనకూడదు. మనకి ఏంటంటే ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా మంచిగా అయితే ఉంటుంది. కారు రెండు వేల పద్దెనిమిది కారు, ఒక లక్ష నలభై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది. ఇన్సూరెన్స్ ఒకటి లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కారు కాస్టు ఆరు లక్షల నలభై వేల రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కన్నా నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.